తాళ్లరేవు మండలం కోరంగి గ్రామం చిన్నబొడ్డు వెంకటాయపాలెంలో వేంచేసిన శ్రీ బాల కనకదుర్గమ్మ ఆలయంలో శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఆలయ నిర్వాహకులు కుంకుమ పూజలు నిర్వహించారు. అనంతరం తరలి వచ్చిన భక్తులకు అరదాడి రాము కుమారి దంపతులచే అన్నప్రసాదాన్ని అందించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కోరంగి గ్రామం చిన్నబొడ్డు వెంకటాయపాలెంలో వేంచేసి శ్రీ బాల కనకదుర్గమ్మ ఆలయంలో శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఆలయ నిర్వాహకులు కుంకుమ పూజలు నిర్వహించారు. అనంతరం తరలి వచ్చిన భక్తులకు అరదాడి రాము కుమారి దంపతులచే అన్నప్రసాదాన్ని అందించారు. అమ్మవారిని ప్రముఖ కళాకారులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ సావిత్రి కళావేదిక అధ్యక్షులు ఉంగరాల బూరిబాబు దర్శించుకున్నారు. ఆయనతో పాటుగా బర్రె బుజ్జి, అజయ్ వర్మ, కర్రి నూకరాజు, వాసుదేవర, దోమ రామారావు, సత్యవతి తదితరులు పాల్గొన్నారు.
మాతాకు జై, దుర్గాభవాని మాతాకు జై, దుర్గాభవాని మాతాకు. శ్రీమాత్రే నమః. చిన్నబొడ్డు వెంకటాయపాలెంలో వేంచేస్తున్నటువంటి శ్రీ బాలకనక దుర్గాదేవి యొక్క అమ్మవారి సన్నిధిలో అనేక వారాలుగా సాగుతున్నటువంటి అన్న సమారాధన దిగ్విజయంగా సాగుతుంది. ఈరోజు వరలక్ష్మి వ్రత మహోత్సవం సందర్భంగా మాతృమూర్తులందరిచే సామూహికమైనటువంటి కుంకుమార్చన, అమ్మవారికి విశేషమైనటువంటి కార్యక్రమాలు, క్రతువులు, పూజలు నిర్వహించడం, అదేవిధంగా ఈ రోజున ఇచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా అమ్మవారికి దివ్య ప్రసాద వితరణ చేయడం, మరి వేలాదిగా ఈరోజు భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని ప్రసాదం స్వీకరించడం జరిగింది. అందరికీ కూడా ఆయురారోగ్యములు, అష్టైశ్వర్య భోగభాగ్యములు అందించాలని ఆ సరస్వతీదేవి యొక్క కటాక్షం, అమ్మవారి యొక్క కటాక్షం, కనకదుర్గాదేవి వారి యొక్క కటాక్షం, అదేవిధంగా వరలక్ష్మి అమ్మవారి యొక్క దివ్య కరుణా కటాక్షం కలగాలని సదా కోరుతూ ఉన్నాం. ఈ అన్నప్రసాదాన్ని అందించేటువంటి వారు బొడ్డు మీరయ్య గారు కుటుంబ సభ్యులు, వారందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని సదా కోరుతూ ఉన్నాం.
చినబొడ్డు వెంకటాయపాలెంలో వేంచేసి ఉన్న కనకదుర్గ అమ్మ యొక్క దర్శన భాగ్యం మాకు కలిగింది. చాలా సంతోషం. సుమారు ఆరు నెలల కిందట ఇక్కడ దేవత వెలసింది. ఆ కార్యక్రమానికి ఎక్కడెక్కడి నుంచో కూడా ఉన్న గ్రామ పెద్దలు పదకొండు రోజులు పూజలు చేసుకుని ఇక్కడ నిల నిలబెట్టడం జరిగింది. ఈరోజు మాకు ఈమె యొక్క వరలక్ష్మి వ్రత సందర్భంగా ఆమె యొక్క దర్శన భాగ్యం మాకు కలిగింది. పూర్తి అలంకరణతో అమ్మవారిని చూస్తుంటే నిజంగా లక్ష్మీదేవే ఇక్కడ నడయాడుతుందా అన్న రీతిలో మాకు చాలా ఆనందంగా ఉంది. చక్కటి వాతావరణం, ఒక మడ అడవుల్లో ఏవైతే వాతావరణం ఉంటుందో దానికి మించిన వాతావరణం ఇక్కడ ఉంది. ఒక పక్క నామలం, ఒక పక్క మడ ఫారెస్ట్, ఒక పక్క నదీ పరివాహక ప్రాంతమైన కూడా ఒక సుందరమైన ప్రదేశం ఇది. చూస్తున్న అటువంటి ప్రదేశంలో ఈ రోజు మనకి అన్నదానం చేశారు. చాలా నేను ఇక్కడికి అప్పుడు ఆరు ఆ రోజులు పూజలు జరిగే టైంలో రావడం మరల.